చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు. రమ్మనండి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారిని.
ఏమండి వీరన్న గారు?
గారు వెంటనే,
తమ్ముడు
గారు వెంటనే, గారు వెంటనే, గారు వెంటనే.
మాట్లాడమ్మా.
తెలుగు మొదలెట్టేస్తే బ్యాడ్గా మాట్లాడుతున్నారు. అక్రమ సంబంధం, లిప్ లాక్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. సంబంధం, లిప్ లాక్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఆ టాపిక్ వచ్చినప్పుడు మాత్రం దాని గురించి డీప్గా చెప్తున్నారు. భరోసా డ్రింక్ చేసి వస్తున్నారు. డ్రింక్ చేసి స్మోక్ చేసి వస్తున్నారు స్కూల్కి. వామిటింగ్స్ చేసుకుంటున్నారు స్కూల్లో. రాంగ్ వర్డ్స్ మాట్లాడుతున్నారు.
చెప్పండి అందరు.
మాట్లాడుతున్నారు.
గురించి గట్రా మాట్లాడతారు.
ఎవరు ఆ లెక్చరర్? ఎవరు? పేరేంటి? ఏం జరుగుతుంది స్కూల్లో?
టీచర్ స్కూల్లో లెసన్స్ చెప్పడం.
ఒకటి చెప్పండమ్మా.
రాంగ్ వర్డ్స్ మాట్లాడుతున్నారు, సరిగ్గా చెప్పట్లేదు తెలుగు.
ఇంకా?
మీనింగ్ లెసన్ చెప్తా చెప్తా వేరే వేరే మీనింగ్స్ లోకి వెళ్ళిపోతాయి. అలా అక్రమ సంబంధాల గురించి వాటి గురించి.
అంటే మీకు ఏదన్నా పర్సనల్ అబ్యూజింగ్ అనేది జరుగుతుంది అంటున్నారా? అంటే ఏదన్నా
ఇనిషియల్ పెట్టి పిలుస్తారు, ఇనిషియల్ పెట్టి పిలుస్తారు సార్, నార్మల్ పేర్లు కాకుండా.
నడుము గట్ట పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు, నడుము గట్ట పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ వేరే వేరే పేర్లు పెట్టి, మా పేర్లు కాకుండా వేరే వేరే పేర్లు పెట్టి మాట్లాడుతున్నారు. మళ్ళీ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా పేర్లు పెట్టి
పాటలు.
చేతులు ఏ సెక్షన్ లో చేతులు
జీవీఎస్ఆర్ చేతులు మీద
అమ్మాయిల మీద చేతులు వేస్తున్నారు.
ఏ సబ్జెక్ట్ చెప్తారమ్మా?
ఇంగ్లీష్.
నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ర్యాలింగ్ హై స్కూల్లో విద్యార్థుల కోసం విద్యార్థులతో మాట్లాడదాం, విద్యార్థులతో పరిచయాలు పెంచుకుందామని వచ్చినప్పుడు మాకు ఇక్కడ కళ్ళు కప్పే నిజాలు బయటపడడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఈ స్కూల్లో ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అప్పారావు అనే సార్ గారు గత సంవత్సరం నుంచి మందు తాగి సిగరెట్లు కాల్చకుండా వచ్చి పిల్లల పాఠాలు చెప్తున్నారు. ఇలాంటి లెక్చరర్లు పిల్లలకి ఏం పాఠాలు చెప్తారు? విద్యార్థుల దగ్గరికి మందు తాగి స్కూల్లోకి మందు తాగి వస్తారా అని విద్యార్థి సంఘ నాయకులుగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా మురళీకృష్ణ అనే సార్ గారు ఆడపిల్లలతో అసభ్యంగా మాట్లాడుతూ, వాళ్ళతో సెక్షువల్ కంటెంట్ ఎక్కువ మాట్లాడుతూ, పెళ్లిళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుతూ, ఏంటి బిహేవియర్ అసలు? మరి విద్యార్థి ఉపాధ్యాయులు మీరు పాఠాలు చెప్పడానికి వస్తున్నారా, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడానికి వస్తున్నారా, ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేయడానికి వస్తున్నారా? మరి ఇటువంటి స్కూల్ మీద విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడినప్పుడు లోకల్గా ఉన్న ఇన్ఫ్లుయెన్స్లు, లోకల్గా ఉన్న ప్రిన్సిపల్, లోకల్గా ఉన్న స్టాఫ్ మా మీద దౌర్జన్యంగా మాట్లాడతారా? మమ్మల్ని విద్యార్థులతో మాట్లాడకుండా అడ్డుకుంటారా? ఇదే విషయాన్ని మేము డివైఈఓ గారు, ఎంఈఓ గారు, డివైఈఓ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడేదాకా మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదు. ఈ నిరసన ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అంతవరకు కొనసాగుతూనే ఉంటుంది. మన ప్రభుత్వ పాఠశాల కాబట్టి మనం అవకాశం ఇవ్వాలి కాబట్టి మేము లాస్ట్ ఇయర్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాం. సంవత్సరం అయినా సరే ఆ వ్యక్తిలో మార్పు రాలేదు. అందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మేము ఇక్కడికి రాగానే ఆడపిల్లలు మాకు చెప్పింది ఒకటే, జీవీఆర్ అనే సారు, మురళీకృష్ణ అనే సారు ఆడపిల్లలతో అసభ్యంగా మాట్లాడుతూ డబల్ మీనింగ్ వర్డ్స్ వాడుతూ ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు మాకు చెప్పిన కంప్లైంట్.
నా పేరు మానే విజయభాస్కర్రావు, ర్యాలీకి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ. మేమంతా కూడా గ్రామ కమిటీ తరఫున గ్రామ పెద్దలుగా ఈ హై స్కూల్కి రావటం జరిగింది. ఇక్కడ స్కూల్ విద్యార్థులకి ఏం జరుగుతుందో ఏంటో మాకు పూర్తిగా తెలదు. ఈ మేము విద్యా కమిటీ కూడా వేసి 4 రోజులు అయింది. ఈ కాడి నుంచి ఈ స్కూల్కి ఏదన్నా అవసరాల గురించి కానీ ఇబ్బందుల గురించి కానీ పోరాడతాకి మేము ముందుంటాం. కానీ ఈ విద్యార్థులకి జరిగిన విషయాలు మాకు పూర్తిగా ఏమీ తెలవు. ఈరోజు విద్య అఖిల భారత ఆంధ్ర విద్యార్థి సంఘం నాయకులు వచ్చి ఇక్కడ ఏదో ధర్నా చేస్తున్నారని మా స్కూల్ నుంచి కౌరు వచ్చేదాకా కూడా మాకు ఇక్కడ ఏం జరిగిందో తెలదు. వచ్చిన తర్వాత ఏంటని మాట్లాడుతుంటే స్కూల్లో మాస్టర్ లెవెల్లో పిల్లల మీద మిక్స్ బిహేవియర్ చేస్తున్నారని చెప్పి అన్నారు. దానికి పరిష్కార మార్గం ఏంటని మేము కూర్చుని చర్చించుకుంటే పిల్లలేమో మాకు మాస్టర్ అలా చేస్తున్నారని చెప్పారు. అందుకని మా విద్యా కమిటీ, మేము గ్రామ పెద్దలు అందరూ ఏకమయ్యి ఇప్పుడు వచ్చిన AVS సంఘం సభ్యులు కూర్చుని దీన్ని ఎలా పరిష్కారం చేయాలో అని మేము మాట్లాడుకుంటున్నాం. దీని గురించి రేపొద్దుట మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళి ఎంఈ గారితో, మేము ఎంఈపీ గారితో మాట్లాడి దీన్ని ఏం చేయాలో అదే చేస్తాం. ఈ కాడి నుంచి ఈ స్కూల్లో అటువంటి పొరపాట్లు జరగవని మా కమిటీ తరపున, మా గ్రామ పెద్దల తరపున మేము హామీ ఇస్తున్నాం. స్కూల్లో చదివే పిల్లలు కూడా మా పిల్లలు లాంటి వాళ్ళే. మేము మా పొరుగురు కాదు, మాది ఈ ఊరే. ఈ ఊరు పిల్లలే మా పిల్లలు. ఈ యొక్క హై స్కూల్ భవిష్యత్తే మా భవిష్యత్తు. ఈ హై స్కూల్కి ఎంత పేరు వస్తే మాకు అంత పేరు వస్తుంది. దానికోసం మేము స్వయం చర్చలో కృషి చేసి ఈ హై స్కూల్లో ఏ విధమైన పొరపాట్లు కానీ ఏమీ జరగకుండా చూసే బాధ్యత మాది. మా ఎమ్మెల్యే.
ఈ స్కూల్లో జరిగిన విషయాలు ఇంతవరకు మాకు తెలియదు. ఈ కానీ ఇటువంటి విషయాలు జరగకుండా చూసుకుని బాధ్యత పూర్తిగా మాది. కొంతమంది టీచర్ల పేర్లు చెప్తానన్నారు. ఆ పేర్లన్నీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంఈఓ గారి దగ్గరికి, డిఈఓ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇటువంటి పొరపాటు మళ్ళా జరగకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పి తెలుగుదేశం గ్రామ కమిటీ, జనసేన గ్రామ కమిటీ, బీజేపీ గ్రామ కమిటీ తరఫున హామీ ఇస్తున్నాం.
అంటే గతంలో కూడా ఇదే ఉపాధ్యాయుడు ఏదో చేశారని కూడా విద్యార్థులు మీ దృష్టిలో తీసుకొచ్చారండి.
అది ఇంతవరకు మాకు తెలియని విషయం అమ్మా, ఇప్పటి వరకు మాకు తెలియదు. ఇప్పటి నుంచి ఇటువంటి పొరపాట్లు జరగకుండా వాళ్ళకి తగిన వార్నింగ్లు మేము ఇప్పిస్తాం.
అంటే విద్యార్థులతో మాట్లాడారు, వాళ్ళు ఏం చెప్పారండి మీ దృష్టికి?
విద్యార్థులు కొన్ని ఇబ్బందులు చెప్పారు. అది మీడియా ముందర చెప్పే విషయాలు కాదు. అవి మేము సార్లతోటి మేము పరిష్కరించుకుంటాం వాటిని.
సో ఫైనల్గా మీరు ఏం చెప్తున్నారండి?
ఫైనల్గా ఇటువంటిది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత మాది. మేము గ్రామ పెద్దలం అందరం ఇటువంటి విషయం మళ్ళీ మీ దృష్టికి, ఈ విద్యార్థి సంఘాల దృష్టికి రాకుండా చూసుకునే బాధ్యత మాదని మేము హామీ ఇస్తున్నాం.
అంటే ఎంతో చరిత్ర ఉన్న ఈ స్కూల్కి ఎలాంటి పరిస్థితి రావడం, ఇలాంటివి జరగడం ఎలా చూస్తారు?
అది చాలా బాధాకరం. ఇటువంటి నుంచి ఎప్పుడు కూడా అది రిపీట్ అవ్వదు.
ఓకే.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రేలంగి నందు కొంతమంది ఉపాధ్యాయుల మీద విద్యార్థులు ఎలిగేషన్ తీసుకొచ్చారు.
ఏమండి ఏమండి?
సదరు విషయం డిప్యూటీ గారి దగ్గరికి తీసుకెళ్లి వారి ద్వారా జిల్లా విద్యాశాఖ అధికారి వారి, జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ అధికారి వారి దృష్టికి తీసుకెళ్లి మేడం చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాం.
విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఉపాధ్యాయులపై కంప్లైంట్ ఇచ్చారు సార్? ఏం చెప్తున్నారు?
ముఖ్యంగా ముగ్గురు ఉపాధ్యాయుల మీద కంప్లైంట్ ఇచ్చారు. ఒకళ్ళేమో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి, ఒక ఆయనేమో తాగి వచ్చి ఇక్కడ వామిటింగ్ చేసుకుంటున్నారని చెప్పి, ఇంకొక ఆయనేమో ఆడపిల్లల మీద అసభ్యంగా ఉంటున్నాడని చెప్పి మొత్తం ముగ్గురు ఉపాధ్యాయుల మీద ఎలిగేషన్ తీసుకొచ్చారు. దాని మీద ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటాం.
ఓకే.